నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. పూల్ స్ట్రాటజిస్ట్గా పేరు పొందిన ప్రశాంత్ కిషోర్ గారి జోస్యాలు ఇటీవలి కాలంలో తరచుగా ఫెయిల్. అయినప్పటికీ ఆయన పట్టువదలని విక్రమార్కుల్లా తన జోస్యాలను చెబుతూనే ఉన్నారు. తాజాగా ఆయన ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఓడిపోవటం ఖాయమని చెబుతున్నారు. దీనికి ఆయన చెప్పేది ఏమిటంటే, కేవలం సంక్షేమం మాత్రమే ఇస్తే సరిపోదు, అభివృద్ధి కూడా చేయాలి, అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు జనంలో ఉండాలి అన్న కామెంట్స్ కూడా ఆయన చేశారు. నిజానికి ప్రశాంత్ కిషోర్ గారు ఎందుకో కానీ ప్రస్తుత రాజకీయాల పట్ల కొంత ఆయనకు అవగాహన తగ్గినట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు సంక్షేమంతో పాటు మరోవైపు అభివృద్ధి కూడా అత్యద్భుతంగా ఉంది. రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరంలో రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి పదిహేడు శాతంగా నమోదైంది. భారతదేశంలో అత్యధికంగా ఈ గ్రోత్ రేట్ను నమోదు చేసిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. అంటే అభివృద్ధి లేదని చెప్పి ఎలా చెప్పగలుగుతారు? ఇన్ఫ్లేషన్ తగ్గింది, నిరుద్యోగం తగ్గింది, ఉపాధి పెరిగింది. మీకు ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు పద్నాలుగు లక్షల పిఎఫ్ ఖాతాలు పెరిగాయి. అంటే ఉపాధి లేకపోతే పిఎఫ్ ఖాతాలు ఎలా లభిస్తాయి? అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి దాదాపు పదహారు లక్షల మంది కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ అసెసెస్గా మారారు. ఆదాయం లేకపోతే కొత్తగా మీకు ఇన్కమ్ ట్యాక్స్లు ఎవరు కడతారు? ఇవన్నీ కూడా ఆయన పరిగణలోకి తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సంబంధించి సరైన అవగాహన లేకుండానే వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోతుందని చెప్పి చెప్పడం నిజానికి కాస్త ఆశ్చర్యం కలిగించే అంశమే. అయితే ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన ఈ మాటల్ని మనం ఎంతవరకు సీరియస్గా తీసుకోవాలి అని అంటే, మీకు గత సంవత్సరం మీకు సెప్టెంబర్లో జరిగిన నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రశాంత్ కిషోర్ గారు చెప్పిన జోస్యాలన్నీ తప్పైనాయి. ఆయన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు సెప్టెంబర్ ఐదు తేదీన ఆయన తన ప్రిడిక్షన్స్ చెప్తూ ఆ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ గెలవటం ఖాయమన్నారు. అయితే అందుకు భిన్నమైన ఫలితాలు అక్కడ వచ్చాయి. ఆ తర్వాత రాజస్థాన్కి వచ్చేటప్పటికి రాజస్థాన్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య తీవ్రమైన పోటీ ఉంటుంది, ఎవరు గెలిచినా కానీ మెజారిటీ స్వల్పంగా ఉంటుందని చెప్పారు. కానీ అక్కడ భారతీయ జనతా పార్టీకి నూట పదిహేను సీట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి అరవై తొమ్మిది మాత్రం వచ్చాయి. ఇక్కడ పోటాపోటీ లేదు. అలాగే మీకు మధ్యప్రదేశ్కి సంబంధించి కూడా ఆయన ఇటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మధ్యప్రదేశ్లో బీజేపీకి కాంగ్రెస్కి మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది, అని చెప్పి చెప్పారు. అయితే ఆయన హోరాహోరీ అని చెప్పి అన్నారు కదా, దానికి సంబంధించి బీజేపీకి అక్కడ నూట అరవై మూడు సీట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి అరవై ఆరు మాత్రమే వచ్చాయి. ఇది మరి ఎట్లా హోరాహోరీ అవుతుంది? ఇంకొక పెద్ద బ్లండర్ ఏమిటంటే ఆయన చేసింది, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయం అన్నారు. అక్కడ జరిగిందేంటి? కాంగ్రెస్ పార్టీకి కేవలం ముప్పై ఐదు సీట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ యాభై నాలుగు స్థానాలతో విజయకేతనం ఎగరవేసింది. అలాగే మీకు గతంలో హిమాచల్ ప్రదేశ్లో కూడా ఆయన ఇటువంటి ప్రిడిక్షన్ ఇస్తూ హిమాచల్ ప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పన్నారు. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇలాగా అనేక అనేక సందర్భాల్లో ప్రశాంత్ కిషోర్ గారు చెబుతున్న జోస్యాలు ఫెయిల్ అవుతున్నాయి. నిజానికి ప్రశాంత్ కిషోర్ గారు ఇటువంటి జోస్యాలు చెప్పడానికి అర్హత ఉందా అని కూడా ప్రశ్నించవచ్చు. ఎందుకంటే ఆయన బీహార్లో స్వయంగా ఒక పార్టీని ఏర్పాటు చేశారు. దాని పేరు జనస్వరాజ్ పార్టీ. ఆయన ఘనత ఏమిటంటే, నేను అనేక రాష్ట్రాల్లో నేను ఎవరికైతే పనిచేశానో వా ఆ పార్టీలని గెలిచాయి. మోడీ గారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారు, తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన మమతా మమతా బెనర్జీ గారు, వీళ్ళందరినీ ముఖ్యమంత్రి చేశాను అన్న భావన ఆయనకుంది. కానీ బీహార్లో ఆయన సొంత పార్టీ పెట్టి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నారు. ఆయన గత సంవత్సర కాలంగా గ్రామ గ్రామాన తిరుగుతున్నప్పటికీ ప్రజలు ఆయన వెంట నడవటం లేదు. ఇటీవల మీకు ఇండియా టుడే ఒక ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడిగారు ఈయన్ని, మీ పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలవబోతోందా, మీకు ఎన్ని సీట్లు వస్తాయంటే, దీనికి ప్రశాంత్ కిషోర్ గారు చాలా తెలివితేటలుగా సమాధానం చెప్తూ అసలు విషయాన్ని దాటవేస్తూ ఆ ఎన్నికల్లో ప్రజలు గెలుస్తారు అంటాడు ఆయన. అంటే ప్రజలు ఎప్పుడు గెలుస్తారు, అయితే ఆ ప్రజలు ఏ పార్టీని గెలిపిస్తారని చెప్పి అడిగితే ఆయన సూటిగా సమాధానం చెప్పలేకపోయాడు. అటువంటి వ్యక్తి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, బీఆర్ఎస్ గెలుస్తుంది లాంటి ప్రిడిక్షన్స్ ఇస్తున్నారు అంటే ఆయన ఆయన ఉద్దేశాల్లో ఏదో కానీ లోపం ఉన్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ గారి మాటలను మనం పెద్దగా సీరియస్గా తీసుకోవక్కర్లేదేమో అని అనిపిస్తోంది. నమస్కారం.